ఇవి ఎకర భూమి వాళ్ళకి నీళ్ళు అందకుండా ఉంటాయి. ఆ పక్క రైతు ఇగో ఈ ఈ నెవలు తీసుకొచ్చి.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో supreme court judge, IPS, IAS అధికారులకే రక్షణ లేనప్పుడు సామాన్య దళిత గిరిజనులకు రక్షణ ఉండాలంటే లైసెన్స్ గన్స్ ఇవ్వాలని భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీకి లేఖ రాశారు జై భీమ్ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర అధ్యక్షుడు చిక్కం జానయ్య మాదిగ. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సీజేఐ గవాయి, హర్యానా ఐపీఎస్ పూరన్ కుమార్లపై కుల వివక్షత దాడులు, ఆత్మహత్యలు జరగడం ఈ దేశానికి చీకటి రోజు అన్నారు. ఈ కార్యక్రమంలో జై భీమ్ ఎమ్మార్పీఎస్ కర్నూలు జిల్లా అధ్యక్షులు ముత్తు సుమాల మాదిగ, జై భీమ్ ఎమ్మార్పీఎస్ ఎమ్మిగనూరు నియోజకవర్గ అధ్యక్షులు సావల బుచ్చిబాబు మాదిగ తదితరులు పాల్గొన్నారు.
కూడా చదువుకోండి అనుకుంటున్నాను. ఈ లేఖలు కూడా ప్రధానంగా ఎస్సీ ఎస్టీ కేసులను కూడా మరి పటిష్టత లేకపోవడం కూడా ఇలా సంఘటనలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసుల్లో కూడా ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఇవ్వడం వల్ల ఇదల్లా జరుగుతున్నాయి. కాబట్టి ఎస్సీ ఎస్టీ కేసులను కూడా పటిష్టం చేసి మరి ఎస్సీ ఎస్టీ కేసుల్లో కూడా నాన్ బెయిలబుల్ వారెంట్లు కూడా ఇచ్చి వాళ్ళని ఏదైతే ఉందో తక్షణమే ఎఫ్ఐఆర్ చేసి రిమాండ్కి తరలించా అనే కేసులకి పటిష్టత కల్పాల్ కల్పించాల్సిన అవసరం ఈ భారతదేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారు కూడా ఉందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రధానంగా మరి ఇలా జడ్జి గారు అయితేమి, ఐపీఎస్ అధికారి అయితేమి, ఈవెన్ మా ఐపీఎస్ అధికారి పవన్ కుమార్ గారి భార్య ఐఏఎస్. అంటే కలెక్టర్కి ఎస్పీకి వాళ్ళకి గన్నులు ఉంటాయి, ఆ లైసెన్స్ గన్నులు ఉంటాయి, లైసెన్స్ షరతులు ఉంటాయి, వాళ్ళు ఏమైనా చేయొచ్చు, వాళ్ళకే రక్షణ లేకపోతే మాకే విధంగానే తక్షణమే నరేంద్ర మోదీ గారికి ఈ భారతదేశంలో ఉన్నటువంటి దళిత గిరిజనులకు రూల్ సిక్స్ ప్రకారం లైసెన్స్ గన్నులు ఇప్పించాలని కూడా మేము ఈ లేఖలు కూడా రాయడం జరిగింది. తక్షణమే మాకు ఈ దళిత గిరిజన సామాన్య ప్రజలకి రక్షణ ఉండాలంటే ఖచ్చితంగా ఈ గన్నులు, లైసెన్స్ గన్నులు ఇప్పిస్తే మేము ఖచ్చితంగా రక్షణగా ఉంటాం. లేకపోతే ఈ భారతదేశంలోన అత్యధిక జనాభా ఉన్నటువంటి దళిత గిరిజనులు తిరగబడతామని కూడా నేను సందర్భంగా అక్కడ క్షుణ్ణంగా కూడా చదువుకోండి అని కూడా నేను తెలియజేస్తున్నా. ఈ లేఖలు కూడా ప్రధానంగా ఎస్సీ ఎస్టీ కేసులను కూడా మరి పటిష్టత లేకపోవడం కూడా ఇలా సంఘటనలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ కేసుల్లో కూడా ఫార్టీ వన్ సిఆర్పిసి నోటీస్ ఇవ్వడం వల్ల ఇదల్లా జరుగుతున్నాయి. కాబట్టి ఎస్సీ ఎస్టీ కేసులను కూడా పటిష్టం చేసి మరి ఎస్సీ ఎస్టీ కేసుల్లో కూడా నాన్ బెయిలబుల్ వారెంట్లు కూడా ఇచ్చి వాళ్ళని ఏదైతే ఎస్సీ ఎస్టీ కుల వివక్షత జరిగిందో తక్షణమే ఎఫ్ఐఆర్ చేసి రిమాండ్కి తరలించా అనే కేసులు కల్పించాల్సిన అవసరం ఈ భారతదేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారు కూడా ఉందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రధానంగా మరి ఇలా జడ్జి గారు అయితే ఐపీఎస్.